భారతదేశం తీసుకున్న ఈ నిర్ణయాలు చాలా కరెక్ట్ నిర్ణయాలు తీసుకున్నారు. ఎక్కడైతే టెర్రరిస్టుల హైడౌట్ ఉందో వాళ్ళని మాటనే టార్గెట్ చేసిండ్రు. గత ముప్పై ఏండ్ల నుంచి ఏదైతే లష్కర్ తోయిబా, జైషే మహమ్మద్ అనే పేర్లు మనం నిరంతరాయంగా వింటూ ఉంటామో వాళ్ళంద వాళ్ళ హెడ్ క్వార్టర్స్ అనేవి ఏం లేకుండా ధ్వంసం చేయబడ్డదని వార్తలు అయితే వస్తున్నాయి. అది చాలా విషయం, చాలా చక్కటి విషయం. లేట్ అయినా కానీ ప్రభుత్వం చాలా మంచి నిర్ణయం తీసుకుంది. రాబోయే రోజులలో వాళ్ళకు ముఖ్యంగా ఏదైతే ఆర్థిక వనరులు మనం దెబ్బకొట్టినామో అవి ఇంకా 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 కొట్టుతూనే ఉండాలి. ఎందుకంటే అది ఒక తాసుపాము లాంటిది, దాన్ని ఒక దెబ్బ కొట్టి పెడితే వదిలేది కాదు అది. దాన్ని అంతం వరకు, దాన్ని లాస్ట్ వరకు దాన్ని ఫినిష్ చేయాల్సిన అవసరం ఉంది. రెండోది, ఇండస్ వ్యాలీ ట్రీటీ ఏదైతే మనోళ్ళు నీళ్ళు ఆపిండ్రో గవర్నమెంట్ అది, దానికి ప్రత్యామ్నాయంగా మనము చాలా రోజులు ఆపలేము నీళ్లు. దాన్ని దాన్ని ప్రత్యామ్నాయంగా మనం కూడా ఇక్కడ డ్యాములు కట్టి వదిలేస్తే వాడే కుక్కిన పెయిన్ లాగా పడి ఉంటాడు.